T S G L I సంబంధించినటువంటి ప్రపోజల్ ఫాము నింపే విధానం అనమాట. సో శాంపుల్కి ఒక ఫామ్ నింపుతున్నాను, చూడండి. ఇది రంగారెడ్డికి సంబంధించినటువంటి డిస్టిక్ వాళ్ళకి నింపుతున్నాను కాబట్టి నేను రంగారెడ్డికి సంబంధించిన ఎంప్లాయీని, సో అందుకని దానికి పంపిస్తున్నాను. మీరు హైదరాబాద్ ఉంటే హైదరాబాద్, మీది ఏ డిస్టిక్ ఉంటే ఆ డిస్టిక్ సంబంధించింది నింపేసుకోండి. క్యాపిటల్ లెటర్స్లోని మాత్రమే నింపాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చెప్పి ఉంటారు ఫామ్లో నోటి దానిపైన ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీ పాలసీ నెంబర్ రాయండి. మీకు ఏ పాలసీ నెంబర్ ఉంటే అది రాయండి. ఇది పే స్లిప్లో ఉంటుంది, ఆ పే స్లిప్లో చూసి రాసుకోవచ్చు. మీ పే స్లిప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ పే స్లిప్ కూడా మన ఐఎఫ్ఎంఎస్ యాప్లో నుంచి కాకుండా నెట్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని చూడండి. మొబైల్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎండింగ్లో నేను ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో అది కూడా చూపించాను. దానివల్ల మనకు టోకెన్ నెంబరు, టోకెన్ డేట్ కూడా జనరేట్ అవుతుంది. ఆ డీటెయిల్స్ కూడా నింపాల్సి వస్తుంది. సో ఫస్ట్ అయితే ఫామ్ ఏ విధంగా నింపాలో చూద్దాం. ఎందుకు క్యాపిటల్స్లో నింపుతున్నానంటే క్యాపిటల్స్లో లెటర్స్లో నింపమన్నారు కాబట్టి నింపుతున్నాను. సో నా సర్నేము, నా నేమ్ రాసేస్తున్నాను. సో మీది కూడా మీకు ఏదైతే సంబంధించింది ఉంటుందో మీ నేము మీది రాసేసేయండి. తర్వాత జెండర్ ఉంటుంది, జెండర్ రాసేసేయండి. మేల్ వాళ్ళకి మేలు, ఫీమేల్ వాళ్ళకి ఫీమేల్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫాదర్స్ నేమ్. మీ ఫాదర్స్ నేమ్ కూడా ఎలా ఉంటుందో అలాగే నింపేసేయండి. మీ సర్వీస్ బుక్లో ఉన్నట్టుగానే నింపండి, మీ సొంతంగా నింపకండి. ఓకే, ఎలా ఉందో అలాగే నింపండి. రేపు పొద్దున ఫ్యూచర్లో ఇవి దీన్ని మళ్ళీ మనం క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. డిజిగ్నేషన్, నాది పోలీస్ కానిస్టేబుల్ కాబట్టి నేను పోలీస్ కానిస్టేబుల్గా రాశాను. మీ మీది ఏది ఉంటే అది రాసేసేయండి. ఆ గ్యాప్ వదలకుండా రాసేసేయండి, నో ప్రాబ్లం. ఇక్కడ ఎంప్లాయీ అడ్రస్ ఉంది కదా, ఈ ఎంప్లాయీ అడ్రస్ చెప్తాను. సో ఇదైతే ఆల్రెడీ మనకు ఫస్ట్ బాండ్ డిఫాల్ట్గా ఒకసారి సర్వీస్లో వచ్చినప్పుడు ఉంటుంది, వాళ్ళ వాళ్ళ బాండ్లో అది అడ్రస్ ఉంటుంది. నేను అదే అడ్రస్ తీసుకొని రాస్తున్నాను. సో మనకు కూడా అదే అడ్రస్ ఉంది కాబట్టి రాస్తున్నాను. So two zero double five code వేసేసి ఆ police A O D D O care of the commissioner of police Cyberabad Gachibowli Rangareddy district and pin code అని ఉంటుంది. ఆ పిన్ కోడ్ అనేది రాసేసేయండి. ఓకే, దాని పక్కన డేట్ ఆఫ్ బర్త్ అని ఉంది కదా, దాన్ని కూడా మీ సర్వీస్ రికార్డులో ఏది ఉందో అదే రాయండి. కొంతమందికి డిఫరెంట్గా ఉండొచ్చు, అందుకోసమని సర్వీస్ రికార్డులో ఏమున్నాయో అవి డీటెయిల్స్ మాత్రమే రాయాలి. అలా తప్పుగా రాసినప్పుడు ఏమవుతుందంటే రిటైర్మెంట్ అయినా ఏదైనా ఇబ్బంది అయినప్పుడు, లేదంటే ఏదైనా మధ్యలో ఏమైనా చనిపోయినప్పుడు వాళ్ళకి సంబంధించిన క్లెయిమ్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా మనకి ఇబ్బందులు వస్తాయి. సో అందుకని మీ రికార్డులు ఎలా ఉందో అలాగనే రాయండి. అన్నీ కూడా ఒకే విధంగా ఉండేటట్టు చూసుకోండి. సో ఈ అడ్రస్ అనేది కొంచెము మెల్లిగా రాయాల్సి వస్తుంది. సో మీరైతే చూసి రాసుకోండి, కొంచెం రాసేటప్పుడు టైం అయితే పడుతుంది కాబట్టి ఆ పైన ఉన్నదైతే రాయడానికి టైం పడుతుంది. నేను చూసే రాశాను. సో రాసుకోండి. తర్వాత పిన్ కోడ్ ఏదైతే ఉందో పిన్ కోడ్ కూడా మెన్షన్ చేసేసేయండి. సో ఇక్కడ వచ్చేసి గచ్చిబౌలికి వచ్చి ఫైవ్ ల్యాక్ థర్టీ టూ ఉంది కాబట్టి నేను పాత పిన్ కోడ్ రాసేసాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్ ఉంది కదా, మీ మీ అపాయింట్మెంట్ ఎప్పుడు ఉంటుందో అది కూడా మీకు పే స్లిప్లోనే ఉంటుంది. సో మీ పే స్లిప్లో ప్రకారం చూసుకొని రాసేసేసండి. కొంతమందికి zero one zero two two thousand eighteen కాబట్టి నేను అదే రాస్తున్నాను. కొంతమంది జీరో వన్ జీరో త్రీ ఉంది. సో ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా మీది ఏది ఉందో అది మాత్రమే రాసుకోండి. ఓకేనా. డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ అయితే ఇది ఎగ్జాంపుల్గా నేను ఒక ఫామ్ నింపుతున్నాను కాబట్టి రాశాను.
నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్కి సంబంధించింది. మీరు మ్యారేజ్ అయితే మ్యారీడ్ అని రాయండి, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్, విడో అయితే విడో, డైవర్స్ అయితే డైవర్స్ రాసేసేయండి. మ్యారీడ్ అయినారు కాబట్టి నేను మ్యారీడ్ అని టిక్ చేసినాను. మీరు అన్మ్యారీడ్ ఉంటే అన్మ్యారీడ్ చేసేసుకోండి. ఇక్కడ మ్యారీడ్ కాబట్టి ఇక్కడ పిల్లలు ఎంతమంది, ఇద్దరు రాసుకున్నాను. సో అలా వయసులు కూడా రాయాలి, ఒక్కొక్కరికి ఎంత వయసు ఉందనే రాయాలి. సో ఒకరికి వచ్చేసి సెవెన్ ఇయర్స్ ఉంటుంది నాకు, ఫర్ ఎగ్జాంపుల్ జీరో సెవెన్ బ్రాకెట్లో వై అని పెట్టాను. తర్వాత ఇంకొక గీత అడ్డం కొట్టేసి తర్వాత ఇంకొకరికి త్రీ ఇయర్స్ కాబట్టి త్రీ ఇయర్స్ అలా రాశాను. టూ అలా ఇయర్స్ అని రాసిన వై రాసిన ఓకే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బేసిక్ పే అని ఉంటుంది కదా, ఈ బేసిక్ పే అండ్ స్కేల్ ఉంటుంది, మూల వేతనం ఉంటుంది. దీనికి సంబంధించిన బేసిక్ పే ఎక్కడ ఉందో అక్కడ చూసేసి రాస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ నా బేసిక్ వచ్చేసి thirty one thousand eight seventy rupees ఉంది. సో నేను అందుకని ఈ బేసిక్ రాశాను. బేసిక్ రాసిన తర్వాత మీ పే స్లిప్లో ఏ బేసిక్ ఉందో ఆ బేసిక్నే మాత్రమే రాయండి. ఓకే, అందరికీ వర్తించాలి కాబట్టి. సెకండ్ వచ్చేసి పే స్కేల్. ఇక్కడ స్కేల్ అని చూసారా, లెఫ్ట్ సైడ్లో పెట్టాను. సో ఆ స్కేల్ అనమాట. ఇక్కడ స్కేల్ అదే పే స్లిప్లోనే పక్కన స్కేల్ అని ఉంటుంది, చూసుకొని రాయండి. Twenty six thousand four hundred and ten, seventy eight thousand eight twenty అనమాట. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇదే పే స్కేల్లో ఉంటుంది. మనకు నెక్స్ట్ పిఆర్స్ వచ్చి మాస్టర్ స్కేల్ మారే వరకు. సో అక్కడ నుంచి అక్కడ వరకు మాత్రమే పే స్కేల్ వర్తిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నామినీ ఉంటుంది కదా, ఎవరైతే మనకేమైనా అయితే మనకు సంబంధించిన ఈ బాండ్ పైసలు ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం ఉంటుంది, దాని ప్రకారం అయితే ఇస్తామన్నమాట. సో ఇక్కడైతే నేను ఇద్దరు పిల్లలు రాసాను కాబట్టి నా ఇద్దరు పిల్లలకు సమానంగా ఇద్దాం అనుకుంటున్నాను. మీరు ఎలాగైనా ఇచ్చుకోవచ్చు, పిల్లలకి ఇచ్చుకోవచ్చు, మదర్కి ఇచ్చుకోవచ్చు, వైఫ్కి ఇచ్చుకోవచ్చు, తర్వాత మీకు ఎవరైనా బ్రదర్స్ ఉంటే ఎవరికంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ నేను వీళ్ళిద్దరు ఇస్తున్నాను. ఎంత పర్సెంటేజ్ అని ఇచ్చుకోవచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వచ్చు, ఒకరికి రాసి హండ్రెడ్ కూడా ఇవ్వచ్చు, అలా ఏం లేదు. సో నేను ఇద్దరుకున్నారు కాబట్టి ఈక్వల్గా ఇద్దాం అనుకుంటున్నాను. సో అతని పేరు రాశాను, మా వాడి పేరు రాశాను. సో నా తండ్రి పేరు కాబట్టి నా పేరు రాశాను, అతని ఏజ్ రాసినాను, నాకేం రిలేట్ అవుతుందో రాశాను. సో ఎంత పర్సంటేజ్ ఇవ్వాలనుకుంటున్నాను అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇంకోటి కూడా ఇంకొక బాబుకి సంబంధించింది కూడా అతని పేరు కూడా రాసి అతనికి కూడా ఎంత అనేది పర్సంటేజ్ రాస్తాం. సో ఇక్కడ ఒక్కరికి ఇవ్వచ్చు, మొత్తం అందరికైనా కూడా ఇవ్వచ్చు. సో మనకేం రిలేటివ్ అవుతుందని రాస్తాము, తనకు కూడా ఫిఫ్టీ పర్సెంట్. సో ఒకరికి ఇచ్చినా కూడా నో ప్రాబ్లం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పైన నేను ఇంతకుముందు మర్చిపోయాను కదా, డేట్ ఆఫ్ బర్త్. మన సర్వీస్ రూల్స్ ప్రకారం ఎంత డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే రాయాలి. కొంతమందికి డిఫరెంట్గా ఉండొచ్చు ఒరిజినల్కి దానికి. సో అలా రాయకుండా సర్వీస్ బుక్లో ఏముందో అది మాత్రమే రాయాలి. రేపు పొద్దున క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఈ బాండుకు ఇవన్నిటికీ మ్యాచ్ అవ్వట్లేదని చెప్పి ఆపేస్తారు. ఇలాంటి సిచ్యువేషన్లు చాలా చూసినాం కాబట్టి సో అందుకని చెప్తున్నాను. ఇక్కడ మీరు కింద వచ్చేసి మీ హెల్త్ బాగుందని ఉంటుంది, ఎస్ గుడ్ అని రాస్తాం. సో పేజ్ ఇంకా నెక్స్ట్ పేజ్ వస్తుంది. నెక్స్ట్ పేజ్ వచ్చిన తర్వాత మనం ఏదైనా త్రీ ఇయర్స్లో దానికి సంబంధించిన పది రోజుల కంటే ఎక్కువ ఏమైనా లీవ్స్ తీసుకున్నారా మెడికల్ సంబంధించిన అంటే నేనేం తీసుకోలేదు కాబట్టి నో అని రాస్తాం. మీకు ఏమైనా కింద పేర్కొన్నటువంటి డిజీజ్ ఏమైనా ఉన్నాయని అడుగుతారు. ఓకేనా, గుండె వ్యాధి, మూత్రపిండాలు, క్యాన్సర్, లంగ్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఏం లేవు కాబట్టి లేవు. ఏమైనా ఉన్న వాళ్ళు మాత్రం ఉన్నది రాసేసేయండి. ఆ డిజబిలిటీ ఉంటే డిజబిలిటీకి సంబంధించింది రాయండి. ఆ డిజబిలిటీ ఎంత పర్సంటేజ్ ఉందో అంత రాస్తాం. ఓకేనా, ఇక్కడ ఆల్రెడీ మీ పాలసీ చేసి ఉంటారు కాబట్టి చేసే ఉన్నాము, ఆ పాలసీ నెంబర్ రాస్తాం. సో ఫస్ట్ ఏదైతే పే స్లిప్లో ఉంటుందో అదే రాస్తాం. ఇక్కడ టోటల్ మంత్లీ ప్రీమియం ఉంటుంది.
ఇక్కడ మీరు టోటల్ మంత్లీ ప్రీమియం అనేది ఇలా సిక్స్ ఫిఫ్టీ ప్లస్ ఇలానే రాయొచ్చు, లేదంటే ట్వెల్వ్ ఫిఫ్టీ మొత్తం. ప్రజెంట్ కొంతమంది ట్వెల్వ్ ఫిఫ్టీ కట్ అవుతుంది కాబట్టి ఆ ట్వెల్వ్ ఫిఫ్టీకి సంబంధించి తీసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే కొంతమంది ఇంతకుముందు five hundred plus one fifty plus తర్వాత త్రీ ఫిఫ్టీ ఉంది, ఇప్పుడు ప్లస్ టూ ఫిఫ్టీ ఉంది కాబట్టి రాస్తాం. ఇక్కడ టోటల్ ప్రీమియం కాబట్టి అలా రాయొచ్చు, ఇలా రాయొచ్చు. ఓకే, దానివల్ల ప్రాబ్లం ఏది, ప్రపోజల్ మంత్లీ ప్రీమియం అనేది ఉంటుంది. సో ఇప్పుడు ప్రపోజల్ ఎంత వస్తుంది, ఆల్రెడీ టూ ఫిఫ్టీ పెరిగింది కదా, ఆ టూ ఫిఫ్టీ కూడా రాయొచ్చు ఇక్కడ, నో ప్రాబ్లం. సో మొత్తం రాసినా కూడా ఏం ప్రాబ్లం లేదు. అందుకే నేను ఏంటంటే సిక్స్ ఫిఫ్టీ కట్ అయింది నాకు ఫస్ట్ బాండ్ ఉంది, తర్వాత త్రీ ఫిఫ్టీ బాండ్ ఉంది బీ బాండ్, ఇప్పుడు టూ ఫిఫ్టీకి అనేది సి బాండ్కి వస్తుంది. ఇక్కడ టూ ఫిఫ్టీ రాసినా నో ప్రాబ్లం అనమాట. ఎప్పటి నుంచి కట్ అవుతుంది అనేటిది మే మంత్ నుంచి కట్ అవుతుంది. సో ఇప్పుడు ఆగస్టులో ఉన్నాము, బట్ కట్ అవ్వడం మాత్రం మే మంత్ నుంచి కట్ అవుతుంది. మే మంత్కు సంబంధించిన పే స్లిప్ మాత్రమే తీసుకోవాలి. అంతకుముందు చూసుకుంటే మీకు తక్కువ ఉంటుంది, మే మంత్ నుంచి చేంజెస్ ఉంటుంది. నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్ రాస్తారు, తర్వాత మీ జీమెయిల్ అడ్రస్ ఏది ఉంటే అది రాసేస్తారు, మీ ఆధార్ నెంబర్ కూడా ఎలా ఉంది అలా రాసేస్తారు. ఓకేనా, ఇవన్నీ ఫామ్స్ ఫిలప్ చేసేస్తాం. తర్వాత ఎంప్లాయ్ ఐడి ఉంటుంది, మన ఎంప్లాయ్ ఐడి కూడా మీ పే స్లిప్లోనే ఉంటుంది, అందులోనే చూసుకొని రావచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ మేజర్ హెడ్ అని ఉంటుంది కదా, దాన్ని వదిలేసేయండి. అది వాళ్ళు మాత్రమే అకౌంట్ సెక్షన్ వాళ్ళు ఏదంటే ఆఫీసర్లు ఉంటారు కదా, ఆఫీస్ పర్పస్ వాళ్ళు యూజ్ చేసి రాస్తారు. ఓకేనా, ఇక్కడ వచ్చి డీడీఓ కోడ్ కూడా మన పే స్లిప్లోనే పైననే ఉంటుంది, దాంట్లో చూసి రాసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి దీని కింద ఏదైతే మీకు ఇది మొత్తం మేజర్ హెడ్ అయిపోయిన తర్వాత పే స్లిప్లోనే ఇంపార్టెంట్, ఆ పే స్లిప్కి సంబంధించినది మాత్రం డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మనం డిక్లరేషన్ ఇస్తాము, ఆ డిక్లరేషన్ దగ్గర మీ సిగ్నేచరు, ఆ సిగ్నేచర్ కింద డేట్ మెన్షన్ చేసి రాసేస్తారు సింపుల్గా. తర్వాత ఇప్పుడు కిందనే కొంచెం ఇప్పుడు మీకు పే స్లిప్ నేను ఐఎఫ్ఎంఎస్ నుంచి పే స్లిప్ యాప్ నుంచి కాకుండా ఓటీపీ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోమని చెప్పాను. అది ఈ వీడియో లాస్ట్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో అది కూడా వీడియో ఉంటుంది, చూడండి. ఇక్కడ యూజ్ అవుతుంది, దాంట్లో టోకెన్ నెంబరు, టోకెన్ డేట్ ఉంటుంది. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఇట్లా six fifty, three fifty, two fifty అంటే ఫస్ట్ నాకు సిక్స్ ఫిఫ్టీ కట్ అయింది, తర్వాత త్రీ ఫిఫ్టీ పెరిగింది, తర్వాత ఇప్పుడు టూ ఫిఫ్టీ, అందుకని అలా డీటెయిల్గా రాశాను. టోటల్గా వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ కాబట్టి ట్వెల్వ్ ఫిఫ్టీ అనేది రాసేసాను. ఎప్పటి నుంచి కట్ అయింది కాబట్టి మే నుంచి కట్ అయింది కాబట్టి May two thousand twenty four year కాబట్టి ఇయర్ రాసేసాను. మంత్ దగ్గర మంత్, ఇయర్ దగ్గర ఇయర్ రాసాను. ఇక్కడ ఈ టోకెన్ నెంబర్ అని చూసారా, ఈ టోకెన్ నెంబరు, ఈ టోకెన్ డేట్ ఇవి ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే రాయాలి. ఇది ఎలా రాయాలి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ టోకెన్ నెంబర్ అన్నట్టు ఐఎఫ్ఎంఎస్ యాప్లో నుంచి చేస్తే రాదు. మనము వెబ్లో వచ్చేసి ఆ కింద లింక్ కూడా ఇస్తాను, మీరు దాని ద్వారా ఓటీపీ ద్వారా వస్తుంది, దాని ద్వారా వేసుకోవచ్చు. ఇక్కడికి ఫామ్ ఫిల్ చేయడం అయిపోతుంది. కింద అనే సంతకం మనం పెట్టాము, పెట్టేస్తారు. ఎవరైతే ఇది కాకుండా అడిషనల్గా అమౌంట్ పెంచుకుంటారో దానికి కావాల్సిన అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇంకా అడిషనల్గా రెండు ఫామ్స్ నింపాల్సి వస్తుంది. అదే ఈ గుడ్ హెల్త్ సర్టిఫికేట్. సేమ్ మీ పేరు, డాటర్ ఆఫ్ వర్కింగ్ యాజ్ మీ డిజిగ్నేషన్ రాస్తారు, ఎక్కడ చేస్తున్నారని మన ఆఫీస్ అడ్రస్ రాసేస్తాం, మన ఏజ్ ఎంత ఉంది అనేది ఆ ఏజ్ గురించి ఇయర్స్ అనేది మన ఇయర్స్ అనేది అలా రాసేస్తాము. ఆ సిగ్నేచర్ దగ్గర మనం సిగ్నేచర్ ఏం పెట్టకూడదు, ఓకేనా. అక్కడ మన డ్యూటీ డాక్టర్ గారు పెట్టేసి స్టాంప్ వేస్తారు, స్టాంప్ అనేది మస్ట్. ఇంకొకటి సెకండ్ ఫామ్ వచ్చేసి దాంతోపాటు non availment of leave on medical ground certificate ఉంటుంది. ఇది కూడా సేమ్ రాసేస్తే మన డి ఇక్కడ డిడిఓ సార్ ఉన్నారు కదా, డిడిఓ సార్ అనేది సంతకం చేసి స్టాంప్ వేసి వాళ్ళు వేసి పంపిస్తారు. సో దీంతో పాటు ఒక చిన్న కవరింగ్ లెటర్ పెట్టేస్తారు. పే స్లిప్ ఉంటుంది కదా, మనం డౌన్లోడ్ చేసిన పే స్లిప్ ఏ మంత్ నుంచి కట్ అవుతుందో ఆ పే స్లిప్ పెట్టేసి ఆ ఇదే ఫామ్ ఫిలప్ చేసేసి ఇచ్చేస్తే సరిపోతుంది. ఈ లాస్ట్ రెండు ఫామ్స్ అనేది మీ మనకున్న దానికంటే ఎక్కువ అదనంగా ఎవరైతే ఎక్కువ కట్ చేయించుకుంటారో వాళ్ళకి మాత్రం సంబంధించింది ఉంటుంది. సో ఇప్పుడు టోకెన్ నెంబర్తో ఉన్నటువంటి పే స్లిప్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఐఎఫ్ఎంఎస్ పే స్లిప్ అని కొడతాం. మామూలుగా మొబైల్లోనే గూగుల్లో కొట్టేస్తాము. కొట్టేసిన తర్వాత కింద వస్తుంది చూడండి, ఆ సైట్ వస్తుంది గవర్నమెంట్ అవుట్. అందులో కొట్టిన తర్వాత మనకి ఇది ఓపెన్ అవుతుంది, ఎంప్లాయ్ కోడ్ వస్తుంది. ఎంప్లాయ్ కోడ్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ కొంచెం పెద్ద కనిపించాలని కూడా డెస్క్టాప్ సైట్ ఓపెన్ చేస్తాను. ఆ త్రీ డౌన్ డెస్క్టాప్ సైట్ మీద క్లిక్ చేస్తే ఇది కనిపిస్తుంది, జనరేట్ పే స్లిప్ అని ఉంటుంది కదా, అక్కడ ఎంప్లాయ్ కోడ్ కొడతారు, కింద క్యాప్చా ఉంటుంది కదా, ఆ క్యాప్చర్ని కొట్టేస్తే మన డీటెయిల్స్ వస్తాయి. దాని మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎన్రో దాంట్లో సబ్మిట్ చేయగానే మనకు పే స్లిప్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. అందులో మనకు టోకెన్ నెంబరు, టోకెన్ డేట్ అన్నీ ఉంటుంది. సో ఈ విధంగా మన ఏదైనా మన ఫామ్ అనేది కంప్లీట్గా ఫిల్ చేస్తాం. సో ఇది ఒకరు ఎవరికైతే తెలియని వాళ్ళు ఉన్నారో యూజ్ అవుతుందో, కొంచెం ఫామ్ నింపే వాళ్ళకి ఇబ్బంది అవుతుందో వాళ్ళకి పంపించండి, కొంచెం యూస్ఫుల్ ఉంటుంది యూస్ఫుల్ ఉంటుంది. ఫామ్ ఫిల్ చేసేసి అక్కడ ఇచ్చేస్తే సరిపోతుంది. మే మంత్ అనేది కంపల్సరీ, ఏ మంత్ నుంచి కట్ అవుతుందో ఆ మంత్కి సంబంధించింది మాత్రమే తీసుకుంటాం. సో మీకు అనేది ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను, ఇక్కడ కింద వస్తుంది, మీరు మామూలు దాంట్లో యాప్లో ఉంటే రాదు. Okay, thank you.